చేయాలి. కార్మికుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. జిందాబాద్ CITU. జిందాబాద్ CITU. తోపుడు బళ్ళు చిల్లర వర్తకుల కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. తోపుడు బళ్ళు చిల్లర వర్తకుల ఐక్యత వర్ధిల్లాలి. చేయాలి. సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. వెంటనే సమస్య.
చాలా అత్యుత్సాహంతో చిల్లర దుకాణదారుల మీద, అలాగే తోపుడు బళ్ళు మీద వ్యాపారం చేసుకుంటూ బతికేటటువంటి చిన్న చిన్న అల్పజీవుల మీద దాడులు పూనుకుంటారని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. పూర్ణ మార్కెట్లో ఆశీలు పడినటువంటి కాంట్రాక్టరు అక్రమంగా దుర్మార్గంగా ఐదు రూపాయలు వసూలు చేయాల్సినటువంటి వాడు ఏకంగా యాభై రూపాయలు వంద రూపాయలు వసూలు చేస్తూ ఉంటే, కంప్లైంట్ ఇస్తూ ఉంటే అతని మీద చర్యలు తీసుకోకుండా ఆ రోడ్ల మీద అమ్ముకొని బతికి అతి చౌకగా ప్రజానీకానికి కూరగాయలు అందిస్తున్నటువంటి, పళ్ళు అందిస్తున్నటువంటి అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితులు అందిస్తున్నటువంటి పేదవాళ్ళ మీద దాడులు చేయటం ఏమిటనేది ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతూ ఉన్నాను. అది కౌన్సిల్లో తీర్మానం చేయాలి. పూర్ణ market దగ్గర వాళ్ళందరినీ తీసేయాలంటే కౌన్సిల్కి సంబంధం లేదు, కార్పొరేటర్ల గురించి మాట్లాడరు, పోలీసులు రంగంలో దించారు. ఇదా ప్రభుత్వం యొక్క వైఖరి? పోలీసులకి ఈ చిల్లర దుకాణదారులకి ఏమిటి సంబంధం నేను అడుగుతూ ఉన్నాను. నూట యాభై సంవత్సరాల నుంచి పూర్ణ market ఉంది. గత ప్రభుత్వం పూర్ణ మార్కెట్ని కబ్జా చేసి దాన్ని హోటల్గా మార్చాలనుకున్నప్పుడు మేమందరం ఎదురు తిరిగాం, ఆపాం, వెనక్కి కొట్టాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి ఇప్పుడు వీళ్ళందరినీ తరిమేస్తాము, ఈ పూర్ణ market దగ్గర ఈ పేదవాళ్ళు ఉండకూడదంటే దుర్మార్గంగా వైసీపీ అక్కడ ఉండేటటువంటి జనసేన శాసన సభ్యులు ఉన్నారు. మరి ఆయన పట్టదా? శాసన మండలి శాసనసభ్యుడిగా ఉండేటటువంటి వంశీకృష్ణ గారు తొలగించారా? మరి ఆయన ఎందుకు పట్టదు? మరి ఆయన ఎందుకు చర్యలు తీసుకోరు మున్సిపల్ అధికారుల మీద? ఏం ఇబ్బంది వచ్చింది వాళ్ళకి? వాళ్ళకి రోడ్డుకి ట్రాఫిక్ అభ్యంతరంగా ఉంది, ఆటంకంగా ఉంది, పక్కకు జరపమనండి. వాళ్ళకి అక్కడే ప్రక్కంగా పక్కనే ప్రత్యేకమైనటువంటి ప్రాంతాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలో వాళ్ళు అమ్ముకునేటటువంటి చట్టపరమైనటువంటి హక్కులు కల్పించండి. వెండర్స్ జోన్ ఉంది, అలాగే వెండర్స్ కొన్ని రైట్స్ ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేకంగా అనేటువంటి కొన్ని హక్కులు కల్పించింది. అవన్నీ చేయకుండా ఈ లేల్లో భూములు ఆక్రమణ చేసినట్టు, కొండలు ఆక్రమణ చేసినట్టు, ఎవరి ఇంట్లో వెళ్ళి దొంగతనం చేసినట్లు, లేదా వాళ్ళు వేసినటువంటి పన్నులు కట్టనట్టు దొంగలుగా భావించడం ఏమిటండి ప్రభుత్వం?
తప్పు కదా. అందువల్ల ఇది సరైనటువంటిది కాదు. అందువల్ల శాసన సభ్యులు జనసేనకు సంబంధించినటువంటి ఆయన స్పందించాలి. వాళ్ళకి అన్ని రకాలైనటువంటి చట్టపరమైనటువంటి సౌకర్యాలన్నీ కల్పించాలి. వాళ్ళ యొక్క జీవనం పోకుండా అక్కనే వాళ్ళు వ్యాపారం చేసుకునేటటువంటి విధంగా తగుని చర్యలు తీసుకోవాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తీవ్రమైనటువంటి పోరాటం చేయాల్సి వస్తుంది. Pawan కళ్యాణ్ గారు చెప్తూ ఉన్నారు, మేము పేదల పక్షాన ఉంటాము, ఐ పక్షాన ఉంటామని చెప్తూ ఉన్నారు. మరి వారి రాజ్యంలో ఇంత పేదవాళ్ళకి అన్యాయం చేస్తూ ఉంటే, అన్ని దుర్మార్గంగా చేస్తూ ఉంటే ఆయన ఎందుకు మాట్లాడరని నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనటువంటిది కాదు. ఇటువంటి చర్యలు చేపట్టాలంటే అన్ని రాజకీయ పక్షాల యొక్క ఫ్లోర్ లీడర్లు సమావేశమయ్యాలి. మేయర్ గారు ఆ సమావేశంలో తగిన నిర్ణయం తీసుకోకుండా ఇలాంటి దుందుడుకు చర్యలు తీసుకుంటే cpm పార్టీకి మేము ఊరుకునేటటువంటి ప్రశ్నే లేదని మేము హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.
అంత వైరస్ దిలీప్. నిన్న జిల్లా కలెక్టర్ గారిని, పోలీస్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. నిన్న కలిసినప్పుడు భవానీ శంకర్ గారు తీసుకున్నారు మెమోరాండం. ఇది గవర్నమెంట్ ప్లేసా ప్రైవేట్ ప్లేస్ అని అడిగారు. గవర్నమెంట్ ప్లేస్ అని చెప్పడం అనేది జరిగింది. పూర్ణ market దీనికి నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉందండి.
ఫోన్ ఎత్తే ఫోన్
ఈ నూట యాభై సంవత్సరాల చరిత్రలోనూ ఇలా తీయడం అనేది ఇది అలవాటు అయిపోయింది.
అంటే అందరూ లైన్లు ఎక్కేస్తారు కదా, తీసుకోవడం అవ్వదని వెళ్తే
వీళ్ళకి తొంభై రోజులు సమస్య పరిష్కారంలో చెయ్యాలి, అవన్నీ కూడా లేవు. కనీసం పోలీసులు ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి ఖాళీ చేయాలా లేదనేది వాళ్ళు చెప్పాలి. కానీ ల్యాండ్ ఆర్డర్లు వచ్చి ముందు వచ్చి చొరవ చూపించేసి అన్ని గంపల గంట ఇసిరేసి దుర్మార్గం అనేది చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ల్యాండ్ ఆర్డర్లు కూడా సమస్య కాదు ఇది, ఏదైనా జీవీఎంసీ వాళ్ళది సమస్య ఇది. జీవీఎంసీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడి చెప్పాలి. ఈ వెండర్స్ కమిటీ నిర్ణయం చేయాలి. ఈ వెండర్స్ కమిటీ నిర్ణయం చేయకుండా కూడా అత్యంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. ఆ హక్కు లేదు. కావాల్సిన చట్టాలు ఇవన్నీ కూడా ఇవ్వడం అనేది ఇవ్వడం నిన్న ఇవ్వడం జరిగింది. మన భవానీ శంకర్ గారికి కానివ్వండి, సిపి గారికి కానివ్వండి, మొత్తం ఏ రకంగా చట్టాలు ఉన్నాయి, ఏ పద్ధతిలో ఉన్నాయి, ఎన్ని రోజులకి తీయాలి, ఇవన్నీ కూడా తెలియపరచడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మీరు తీయొచ్చు. అత్యంత పేదవాళ్ళు, ఒక రోజు డబ్బులు ఉంటే ఇంకో రోజు వ్యాపారం చేస్తే ఇంకో రోజు తినే పరిస్థితి కూడా లేదు. ఏ రోజు డబ్బులు ఆ రోజే వాళ్ళకి ఆ ఎక్కడి నుండి రావు. వాళ్ళకి ఆశీలు కట్టుకొని ఫైనాన్స్ కట్టుకొని ఇక్కడ బతుకుతున్నారు. ఇంతమందికి పడుకో కడుపులు కొడుతున్నారంటే మీకు ప్రభుత్వం ఆలోచించాలి. గత ప్రభుత్వం ఇలాంటి పనులు చేస్తుందని ఓడగొట్టేశాం, ఓడించాం. మరి ఈ ప్రభుత్వం కూడా బీసీలని, దళితుల్ని అందరినీ కూడా ఈ రోజు రోడ్డు మీద పెట్టేసి చేయడం అనేది అన్యాయం. కార్లు రావాలంటున్నారు, కార్లకే మాకే అభ్యంతరం లేదు, కార్లు పెట్టుకోండి అని చెప్తున్నాం, పార్కింగ్ పెట్టుకోండి అని చెప్తున్నాం, అన్నీ చేస్తున్నాం. వీళ్ళకి ఏదైతే పాత ప్లేసులు ఉన్నాయో కనీసం మూడు గంపలకైనా ఇచ్చి మీరందరూ కూడా న్యాయం చేయండి అని నిన్న కమిషనర్ గారిని కోరుకున్నాం. పోలీస్ కమిషనర్ గారిని, సీఏ గారిని అడిగాము. అలాగే భవానీ శంకర్ గారు జిల్లా అధికారిని అతను కూడా అడగడం అనేది జరిగింది. సమస్య పరిష్కారం చేసేస్తాం అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. మరి ఈ రోజు కూడా ఇవాళ కూడా బండి పెట్టాము, తట్లు పెట్టాము, తట్లు కూడా ఇవాళ కూడా ఇసిరేశారు.
అత్యంత ఘోరంగాన. వీళ్ళేమో రెవెన్యూ డిపార్ట్మెంట్ రాలేదు, పోలీసులు వస్తున్నారు. పోలీసులకి ఎటువంటి సంబంధం లేదు అసలు. పోలీసులు వచ్చి ఉత్సాహంతో చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, దేనికి చేస్తున్నారు తెలియదు. కానీ లబ్ధి పొందడానికా లేకపోతే ఏంటి, ఏ గవర్నమెంట్ దగ్గర లబ్ధి పొందడానికి చేస్తున్నారు. కానీ కేసులు రాసేస్తారు, మళ్ళీని ప్రతి నెల కేసులు రాస్తారు. రోడ్డు మీద బతికే వాళ్ళ మీద ఈరోజు పట్టుకుంటున్నారు. ఇప్పుడు చిత్రాలయ దగ్గర వాటి దగ్గర పార్కింగ్ ఉంది. ఆ పార్కింగ్ ప్లేస్ లో నన్ను ఎవరు ఎవరిని అక్కడ ఎక్కడ బళ్ళు పెట్టినవాడు అక్కడ ఈ కమిషనర్ ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నాం చిత్రాలయ దగ్గర. అలాగే జగదాంబ సెంటర్లోను ఎక్కడ పార్కింగ్ పెట్టి ఒక సైడ్ పెడతారు, ఇంకో సైడ్ ఏమి ఉండదు, కార్లకి ఏమి ఉండదు, కార్లకి వేరే చోట పెట్టారు, అక్కడ పెట్టేసుకొని వెళ్తారు. మరి అక్కడ ఏం చేస్తున్నారు ఈ పోలీసులు అందరూ? అక్కడందరికీ కూడా ట్రాఫిక్ లేకుండా చేయాలి కదా, ప్రజలకి అసౌకర్యంగా ఉంటది కదా వాళ్ళందరికీ. మిగతా చోట్ల కూడా అలాంటి చేయకండి. ఒక పూర్ణ మార్కెట్ లో అత్యంత దళితులు ఇక్కడ చూడండి అందరూ పేదవాళ్ళు, కనీసం తినడానికి కూడా తిండి లేని వాళ్ళు, ముక్కులో పుల్ల లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మేము ధర్నా చేస్తున్నాం అంటే మా బాధ మా కడుపు పంట అనేది అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మన ఇప్పుడు కూడా మాట్లాడతారు ఈ బాధలు ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా చెప్తుంది రోజువారీ. ఇది కూడా రోజు ఫైనాన్స్ కట్టుకుంటుంది వంద రూపాయలు ఆ కొబ్బరికాయలు అమ్ముకొని ఇవన్నీ కూడా వీళ్ళ పక్కన ఇవన్నీ కూడా మీరు ఒకసారి వీటిని కూడా తీసుకుంటే మంచిది.
సంవత్సరాల నుంచి ఉంటున్నాము రోడ్డు మీద. ఏంటి చిల్లర వ్యాపారస్తులు అండి. అలాగే ఏ పార్టీ వాళ్ళు కూడా మమ్మల్ని పోలీసు వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ చాలా ఘోరంగా తీయించేశారు. ఇలా మూడు రోజులు అయింది, కనీసం ఎవరు మమ్మల్ని ఆదుకోలేదు. సుబ్బారావు గారు నేను ఉన్నాను అనేసి అని మా అన్నలాగా మాకు ముందుకొచ్చి మమ్మల్ని అన్ని రకాలుగా సహకరించి కమిషనర్ దగ్గరికి, సిఏ గారి దగ్గరికి, తర్వాత ఏమో ఇవాళ మున్సిపల్ కమిషనర్ దగ్గరికి, నిన్న కలెక్టర్ దగ్గరికి వెళ్ళామండి. కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాం, ఏంటి కమిషనర్కి లెటర్ ఇచ్చాం. ఇప్పుడు కమిషనర్ దగ్గరికి వచ్చాం, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి. మున్సిపల్ కమిషనర్ కూడా మా బాధ ఏదో వినిపించుకోవడానికి వచ్చాం. కనీసం మమ్మల్ని చూసి గేట్లు వేసేసారు, మమ్మల్ని ఎవరు పట్టించుకున్న నాదుడే లేదు. ఎలక్షన్ వస్తే మాత్రం మేమున్నాం మేమున్నాం అని సరే అందరూ ఓట్లకు వస్తారు. కనీసం ఈరోజు ఆదుకోవడానికి ఎవరు లేరు, ఏ పార్టీ వాళ్ళు రాలేదు మా దగ్గరికి. ఈ అన్న సుబ్బారావు అన్న మాత్రం నేను ఉన్నాను రండి మీకు ఎందుకు అనేసి నేను ముందుకు నడిపిస్తాను, మీ దుకాణాల గురించి నేను పోరాడతాను అనేసి మమ్మల్ని అన్ని రకాలుగా సహకరించి అతను తెల్లారిసరికి మాకన్నా ముందు వచ్చి మమ్మల్ని నడిపించి చేసి ఆ దుకాణాలు మాకు ఇప్పిస్తామని సార్ మాతో పోరాడుతున్నారు. ఏంటి ధన్యవాదాలండి, సెలవు తీసుకుంటాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.